కన్నయ్య, ఈరోజు స్టోరీ చెప్పనంటున్నావు ఎందుకు నాకు?
ఇవాళ స్టోరీ కాదు, నువ్వు అడిగితే నేను చెప్పాలి.
ఉమ్, అవునా కన్నయ్య? ఆ, అయితే అడుగుతా ఉండు. ఆ, మరి ఏం క్వశ్చన్స్ అడగాలబ్బా నీ ఏజ్కి నాకే అర్థం కావట్లా.
వా
నన్ను ఇరుకులో పెట్టావురా ఈరోజు, ట్రబుల్ చేసావు నన్ను.
ఏం చేసా?
అది ఏం క్వశ్చన్స్ అడగాలో నాకు అర్థం కావట్లా. నీ ఏజ్కి ఏం అడిగితే బాగుంటుందా అని ఆలోచిస్తున్నాను. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ స్కూల్ పేరేంటి?
ఐదు ఫ్లోర్.
అమ్మా?
ఐదు ఫ్లోర్.
ఐరిస్ ఫ్లోరెట్సా? Okay okay, good. మీ టీచర్ పేరేంటి?
అబ్బా, కనుక్కోలేరు.
కనుక్కోలేదు. నువ్వు కదలు కదిలితే ఫేస్ పోతుంది దాంట్లో, కదలు మాకు. ఉమ్, తర్వాత మీ ప్రిన్సిపాల్ పేరేంటి?
అబ్బా, అమ్మాయి కూడా కనుక్కో.
అడగలేదు. ఉమ్, సరే, నువ్వు రెండు ఓడిపోయావు. ఉమ్, ఒకటి నువ్వు గెలిచావు, రెండు నేను గెలిచాను.
హనుమంతుడు వాళ్ళ అమ్మ ఎవరు?
ఆ?
ఆంజనేయ హనుమంతుడు వాళ్ళ అమ్మ ఎవరు?
హనుమంతుడు వాళ్ళ అమ్మ ఎవరు తల్లి? హనుమ అమ్మ అంజని.
అంజని. అంజని
హనుమంతుడు వాళ్ళ ఫాదర్ ఎవరు?
అంటే
నాన్న.
ఆ నాన్నెవరు?
కేసరి.
కేసరి. కేసరిని ఇంకొక పేరుతో ఏమంటారు?
నువ్వు చెప్పు.
వాయుడురా, వాయుదేవుడు. ఆ, ఓకే. ఇంకా
రాముడు వాళ్ళ అమ్మ ఎవరు?
రాముడు వాళ్ళ అమ్మ ఎవరు?
కైకే.
అమ్మా?
వాళ్ళ నాన్న ఎవరు?
కైకే.
కైకేయ కాదు కన్నా.
కడు నాయనమ్మ.
కాదమ్మా, వాళ్ళ రాజ్యం ఏం రాజ్యం?
కోసల రాజ్యం.
వాళ్ళ అమ్మ ఎవరు?
కైకే.
కోసల రామ సారా కౌసల్య రామ మర్చిపోయావు కదా.
<laughs> ఇప్పుడు చెప్పు, రాముడు ఎవరు కొడుకు? అమ్మా?
కౌసల్య.
ఆ, కరెక్ట్.
వాళ్ళ నాన్న పేరు?
దశరథ.
గట్టిగా చెప్పాలి కన్నయ్య.
నువ్వు చెప్పు.
రాముడు వాళ్ళ నాన్న పేరేంటి?
నువ్వు చెప్పు.
నే చెప్పాలి, నేను ప్రశ్న వేస్తా, నువ్వే చెప్పాలి. ఆ,
నువ్వు పాట పాడు.
సీత వాళ్ళ నాన్న ఎవరు?
జనకుడు.
జనకుడు. వాళ్ళ రాజ్యం ఏంటి? సీత వాళ్ళ రాజ్యం
నువ్వు చెప్పు.
ఎవరు?
నువ్వే చెప్పాలి కన్నయ్య.
రాజ్యం ఇది
కరెక్ట్, కరెక్ట్ తల్లి.
నువ్వు అట్లా నోట్లో అంటే అర్థం కావట్లే, గట్టిగా చెప్పాలి వివరం.
మిథిల రాజ్యం.
ఆ, ఇప్పుడు కరెక్ట్గా చెప్పు. ఆ, ఇలా రాముడు వాళ్ళది ఏం రాజ్యం?
కోస రాజ్యం.
ఓ nice, very good. రాముడు వాళ్ళ అమ్మ పేరేంటి?
సుమిత్ర.
అమ్మా?
సుమిత్ర.
<laughs> రెండు తప్పులు చెప్పావురా.
ఏంటి?
రాముడు వాళ్ళ అమ్మరా?
నా నాయమ్మ
పాట పాటలో ఉంది కదరా.
పాట పాడు.
కోసల రామారారా
కౌసల్య.
ఆ!
కౌసల్య.
ఆ! కరెక్ట్. రాముడు వాళ్ళ నాన్న పేరేంటి?
నువ్వు చెప్తే దశరథుడు.
అమ్మా? దశరథుడు. గుడ్. సీత వాళ్ళ నాన్న పేరేంటి?
జనకుడు.
జనకుడు. జనకుడు వాళ్ళ రాజ్యం పేరేంటి?
మిథిలా రాజ్యం.
వైష్ణవ బంగారమే, వైష్ణవ బంగారమే. సీత వాళ్ళ చెల్లెళ్ళ పేర్లేంటి? పోనీ లక్ష్మణుడు ఎవరిని చేసుకున్నాడు?
ఊర్మిళ.
ఊర్మిళ.
ఆ! సీత వాళ్ళ చెల్లెళ్ళ పేర్లేంటి?
ఊర్మిళ,
ఊర్మిళ,
ఆ!
మాండవి,
మాండవి,
ఆ!
శృతకీర్తి.
శ్రుతకీర్తి.
ఆ! ఎవరి చెల్లెళ్ళు వీళ్ళు?
నువ్వు చెప్పు.
ఆయ్ నువ్వు చెప్పాలి కన్నయ్య. నేనే ప్రశ్న అడుగుతా, నువ్వే చెప్పాలి.
సీత.
సీత వాళ్ళకి.
Good. Very good. Very good. Very good. బాగా చెప్పావు కన్నయ్య. ఆ, ఈరోజు నేను గెలిచాను, నువ్వు ఓడిపోయావు.
అవును.
అవునా?
అవును.
నేనే గెలిచాను ఇవాళ. చెప్పుకో, ఇవాళ నేనే గెలిచాను. ఓకేనా?
గణేష్ వాళ్ళ రాజ్యం పేరు?
గణేష్ వాళ్ళ రాజ్యం పేరు నాకే తెలియదు కన్నయ్య.
కైలాసంలో ఉంటారు కదరా శివుడు.
కైలాసం.
కైలాసం అమ్మా. ఓకే ఓకే. గణేష్ది ఎన్నిసార్లు చెప్తావురా? సోదన కొడుకు నువ్వేమన్నా? గణేష్ది ఎన్నిసార్లు చెప్తావురా? ఉమ్, ఇంకేం చెప్పాలనుకుంటున్నావు నువ్వు స్టోరీ?
అంతే చెప్పాలనుకున్నా.
నీకేం అనుకోవట్లేదా? ఈరోజు హ్యాపీగా ఉన్నావా? టోటల్గా సాడ్గా ఉన్నావా?
హ్యాపీ.
ఎందుకు కన్నయ్య?
నువ్వు ఉన్నావుగా.
<laughs> నేనుంటే హ్యాపీ ఎందుకురా? హ్యాపీ ఎందుకు కన్నయ్య? మరి నాయనమ్మ నీకోసం ఏం కూర వండి పెట్టింది ఇవాళ?
పాన్స్.
అమ్మా?
పాన్స్.
ప్రాన్స్ అమ్మా?
అయ్యా.
ఓనా బంగారం, ఎవరి కోసం వండింది అమ్మా?
తాత, ఇప్పుడన్నా తనకు చెప్తా.
ఆ, <laughs> చెప్పు తల్లి, చెప్పు. చెప్పమ్మా, చెప్పు.
నువ్వు చెప్తే నేను.
సిగ్గు.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
నాకు అన్ని పళ్ళున్నాయి.
నీ పళ్ళు పాడు కానీ చెప్పు. అత్త అత్తయ్య thank you అత్తయ్య. ఆ, చెప్పు చెప్పు మరి.
అత్తయ్య thank you.
అమ్మా?
అత్తయ్య thank
అత్తయ్య నాయనమ్మ నీకేమవుతుందిరా?
అత్తయ్య.
అత్తయ్య అవుతుందా? ఆ, అత్తయ్య thank you,
అత్తయ్య thank you.
ఇష్ ఇష్టమైన కూర వండి పెట్టినందుకు.
ఎందుకు తల్లి?
ఇది
ఏం కూర ఇష్టం నీకు?
పాన్సి.
ఆ?
పాన్సి.
అర్థం కాల.
కరెక్ట్గా చెప్పాలి ఎవరైనా.
పాన్స్.
ప్రాన్స్ ఇష్టమా?
ఉమ్, ఇంకేమి ఇష్టం నీకు?
ఫిష్.
ఇంకా?
పులిహోర.
అమ్మా?
పులిహోర, పెరుగన్నం, బెండకాయ.
డై నాకు ఇష్టమైన నువ్వు చెప్తావు.
అన్నీ.
హ్మ్.
నేను వెళ్తాను.
ఆ! ఎల్ ఎందుకన్నయ్య ఏమన్నా పనుందా? ఏం పని?
పిల్లల్ని పడుకోబెట్టాలి.
పిల్లల్ని పడుకోబెట్టాలా? నువ్వే పిల్లవి?
హోంవర్క్ అయిపోయిందమ్మా?
ని ఇంకా పిల్లలెవర్రా?
హోంవర్క్ అయిపోయిందా? హో హోంవర్క్ అయిపోయిందా?
మా పిల్ల
నెంబర్స్ అన్ని రాసావా? ఏమేమి నెంబర్స్ రాసావు చెప్పు.
పిల్లలెవర్రా?
మా పిల్లలు
ఎవరు మీ పిల్లలు?
చెప్పండి.
చెప్పలేంటి? ఏ నువ్వే పిల్లవి, నీకింకా పిల్లలేంటి?
పికాచు పికాచు అన్న.
ఆ? ఆ! పికాసో ఆయన బొమ్మలా? బొమ్మలు నీ పిల్లలా? నువ్వు ఇంత సోదేడు అనుకోలేదురా నేను.
Bye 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 bye
ఆ? bye bye కన్నా. బంగారు కన్నా, బాయ్ కన్నా. హ్మ్. బాయ్ కన్నయ్య.
bye.
శుభరాత్రి చెప్తాను.
హ్మ్.
శుభరాత్రి, గుడ్ నైట్.
సరిగ్గా చెప్పాలమ్మా అట్లా.
శుభరాత్రి, Good night.
హ్మ్. Good night కన్నయ్య.
ముద్దు.
ముద్దు. హ్మ్. ముడ్డు కూడా.